ఏం మ్యాజిక్ చేస్తాడు, గందరగోళం చేస్తాడు. నేను కదలా. సారేమో పాపం టెన్షన్ తట్టుకోలేక అటు ఇటు బయటకు వెళ్ళరు, లోపల రారు, బయటకు వెళ్ళరు. సార్ మీరు కూర్చోండి సార్ అంటాను, ఆయన కూర్చోడు. నేనెందుకు, మనం ఇద్దరం బయటకు వెళ్తే ఏమైనా మ్యాజిక్ చేసి మన పిల్లల్ని వెనకాలకి పెట్టేస్తారు. మనం భయం మంది. నేను అక్కడే నుంచి కదలలేదు. ఈ సారేమో పాపం టెన్షన్ పడతా, ఎందుకంటే 10 రోజులు పాపం తర్ఫీదు ఇచ్చాడు, కష్టపడ్డాడు. మరి పిల్లలు ఏమన్నారంటే, సార్ చెప్పింది యాజ్ it ఈస్గా మాకు దిగిపోయినాయి క్వశ్చన్స్ అని చెప్పారు. అదే కాకుండా చాలా బాగా చక్కగా స్పీచ్ ఇచ్చారన్నమాట. అద్భుతంగా మాట్లాడారు, మామూలుగా మాట్లాడలేదు. ఒక ఎమ్మెల్యే మాట్లాడినట్టే మాట్లాడారు. రేపు మన అసెంబ్లీకి ఎమ్మెల్యేగా మన స్కూల్ నుంచి వెళ్ళటం, రేపు నవంబర్ 26న అసెంబ్లీకి ఇద్దరు వెళ్తారు. కాబట్టి ఒకసారి ఇద్దరు పిల్లల క్లాస్ కొట్టండి. మరి ఈ అవకాశం మరి కల్పించినందుకు పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు సార్ నువ్వు సార్ నిజంగా.
So being addressing this platform is a great opportunity for me to congratulate all the students who got over, winning over the this and it's really, I don't know, no words to express my happiness. And our Ranganayakulu sir is something special to me. Our since one team, we came together, we got together, we decided once we step in this school, it's really a very much heart-melting achievement. On behalf of our school, I heartfully thank the team, the social teachers, especially Ranganayakulu sir. Really, I thank all my staff for cooperating. Yeah, really they extended their cooperation, leaving the children from their classes and all. It's really a proud moment to this ZPHS Plus Thotlavalluru.
A A చేస్తావా
I really thank once again, thank and thank.
Joel చేస్తావా?
There is no a great word I can't find. So 101 thanks. I thank all the my staff for their cooperation once again. Okay, you all try to even now onwards get the inspiration from Bindu and Balaji.
me అమ్మ ఇదా
Try to participate seriously in everything this year onwards at least.
time అయిపోయిందిరా.
God bless you all. Thank you, sir.
ఆపండమ్మా.
ఏ మాత్రం మూవ్ అయినా ఏమన్నా ఆన్సర్లు అవి మార్చేస్తారేమోనని చెప్పేసి సార్ వాళ్ళు అసలు ఫుడ్ కూడా కదలకుండా ఏం చేశారనమాట, అక్కడే ఉన్నారు. రిజల్ట్ అనౌన్స్ చేసే వరకు కూడా వాళ్ళిద్దరు అక్కడే ఉన్నారనమాట. My special thanks to Peterson sir. Actually I didn't forget. Thank you for giving me this great opportunity. You all try to participate next time, but not only namesake. You try to participate seriously. Try to prepare seriously. God bless you all. Thank you one and all.
Thank you madam.
నిన్ను తీస్తాను.
ఇప్పుడు రంగనాయకులు సార్ రెండు మాటలతో, టైం అవుతుంది కాబట్టి టీచర్లు పిల్లలందరూ ఎదురు చూస్తున్నారు కాబట్టి రెండు మాటలతో మీ యొక్క కష్టాన్ని మరియు పిల్లల యొక్క కష్టాన్ని మన పాఠశాల నియోజకవర్గ స్థాయిలో కాదు, ఇప్పుడు రాష్ట్ర స్థాయిలో తీసుకెళ్లారు.
టైం అయిపోయింది. ఏ సార్ ఫోన్ వస్తుందిరా.
అసెంబ్లీలో రేపు
వద్దు, తిడతారు.
నవంబర్ 26న అసెంబ్లీలో తోట్లవల్లూరు విద్యార్థి అధ్యక్ష అధ్యక్ష అని మాట్లాడతారన్నమాట. కాబట్టి 2 నిమిషాలు, మరి కాలం చాలా అయింది కాబట్టి 2 నిమిషాలు మాట్లాడుతుందిగా ప్రార్థిస్తున్నాను.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కాంపిటీషన్ అవకాశం ఇచ్చినటువంటి 10th class వాళ్ళు అయినప్పటికీ కూడా అవకాశం ఇచ్చినటువంటి ప్రధానోపాధ్యాయులకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తర్వాత నా సహ ఉపాధ్యాయులు అసలు ఎవ్వరూ నన్ను అడగలేదు, సార్ నేను కూడా చెప్పలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ నేను సారీ చెప్పాలి, ఎందుకంటే సార్ మీ పిల్లల్ని తీసుకెళ్తున్నాను ఇట్లా అని పాపం చాలా మందికి చెప్పలేదు, ఏ ఒక్కళ్ళు కూడా నన్ను ఏమీ అనలేదు. అయితే ఆ చెప్పడానికి కూడా టైం లేదు, టైం చాలా తక్కువ ఉంది, అందుకని చెప్పలేదు. కానీ అందరూ నా బ్రదర్స్, అందరూ నా సిస్టర్స్ లా నన్ను అయితే ఏమీ అనుకోలేదు. ఒక రోజు అలా ఫుల్గా నాకు కూర్చోబెట్టేస్తున్నాను. ఫస్ట్ స్టాఫ్ కి thanks చెప్తున్నాను. తర్వాత వెన్నంటే ఉండి Peterson సార్ అసలు కార్లో కూర్చోబెట్టి ఏసీ ఒక్క నిమిషం వేస్ట్ అవ్వకుండా ప్రిపేర్ చేసినటువంటి Peterson గారికి, అలాగే రైతు ఎంత కష్టపడినా ఆ భూమిలో బలం లేకపోతే, ఆ విత్తనంలో బలం లేకపోతే ఫలించదు. వీళ్ళిద్దరిదే ఎక్కువ ఎఫెక్ట్, వీళ్ళిద్దరిదే ఎఫెక్ట్ చెప్పాలంటే. ముఖ్యంగా లాస్ట్ 48 అవర్స్ అసలు వాళ్ళు నేను చాలా పీకుతున్నా చెప్పాలంటే. పాపం వాళ్ళు ఏమంటున్నారు ఏంటో, స్వామి మాలలో ఉన్నాడు అయినప్పటికీ కూడా కేకలేస్తూనే ఉన్నా, ఏంటంటే చూస్తావు ఇటు చూస్తావు వెళ్తూ ఉంటే వస్తాను కళ్యాణ మండపం సార్ ఇదే అన్నారు. నేను అన్నీ కేకలేసా, నీ కళ్యాణ మండపం అవసరమా నీకు, బిట్టు చదవచ్చు కదా అని. పాపం జ్యూస్ తాగుతూ కూడా చదువుతూనే ఉన్నారు, ఏ బిట్టు వస్తుందో తెలియదు. So really I very feel very happy. భవిష్యత్తు ఇలాంటి విజయాలు చాలా సాధించాలని కోరుకుంటున్నాను. Thank you.
రెండు నిమిషాలు వాళ్ళకి ఇన్స్పైర్గా ఉంటుంది. ఒక నిమిషం మాట్లాడు.
మాట్లాడినా.
ఒక నిమిషం.
Good afternoon to all. First గా మమ్మల్ని ఈ కాంపిటీషన్ కి ప్రిపేర్ చేసిన రంగనాయకులు సార్ గారికి చాలా ధన్యవాదాలు. అసలు మా ఈ సక్సెస్ వెనకాల ఉన్న కారణం రంగనాయకులు సార్ గారే. మేము మొన్న శనివారం 9 కల్లా అక్కడికి వెళ్ళి కూర్చుని 5 కల్లా అక్కడే ఉన్నాం. సార్ చెప్తా ఉన్నారు, మేము ఉంటా ఉన్నాం. ఆ డే అసలు ఎలా గడిచిందో కూడా తెలవదు. సార్ గారు అంతలా బాగా చెప్పారు. నిన్న నైట్ కూడా అక్కడ కొన్ని బిట్స్ తయారు చేసి ఇచ్చారు. అవి ఎగ్జామ్లో అలా దిగిపోయినాయి అంతే. రోల్ నెంబర్తో సహా సార్ చెప్పినయే వచ్చినాయి. అండ్ మేము కూడా చాలా కష్టపడ్డాం. కష్టపడితే ఫలితం ఖచ్చితంగా వచ్చింది. Hard work never fails. So మీరు కూడా చాలా కష్టపడి చదువుకుని మంచి పొజిషన్లోకి వస్తారని కోరుకుంటున్నాను. Thank you. Hindi sir గారు కూడా మాకు వెహికల్ ప్రొవైడ్ చేసి అక్కడికి తీసుకెళ్ళి చాలా మంచిగా చూసుకున్నారు. Thank you sir.
Good afternoon to all. The success credit goes to Ranganayakulu sir. మాకు చాలా కష్టపడి ప్రతి ఒక్కటి ఏది మిస్ చేయకుండా ఆర్టికల్స్లో ఏమేమి ఉంటాయి, ఎన్ని పార్ట్స్ ఉంటాయి, అన్నీ ప్రతి ఒక్కటి మాకు అర్థమయ్యేటట్టు ఎక్స్ప్లెయిన్ చేశారు. సో సార్ చెప్పినవి అన్నీ ఆ ఎగ్జామ్లో వచ్చినాయి. మేము కూడా మంచి మార్కులతో ఆ ఎగ్జామ్ పాస్ అయ్యాం. ఇప్పుడు రాష్ట్ర స్థాయిలో కూడా వెళ్ళాం. నవంబర్ 26న మేము అసెంబ్లీకి వెళ్తాం. So thank you for giving this golden opportunity sir. Thank you.
Okay, అందరూ ఒకసారి నుంచోండి, చెప్పండి.
అమ్మా.